ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. త్వం శ్లోకం శ్రోతుర్దేహేంద్రియాతీతం వస్త్వత్ర త్వం పదేరితం ఏకతా గ్రాహ్యతే సీతి తదైక్యమనుభూయతాం. ముముక్షు అయినటువంటి శ్రోత అంటే శిష్యుడి యొక్క దేహేంద్రియం విలక్షణమైనటువంటి సద్వస్తువు, దేహేంద్రియాలకి దేహానికి ఇంద్రియాలకు విలక్షణమైనటువంటి సద్వస్తువు ఏంటంటే ప్రత్యేగాత్మ. ఈ మహావాక్యంలో త్వం పదం చేత చెప్పబడుతోంది. ఈ పదం జీవవాచకంగా చెప్పారు. అంటే అవిద్య ప్రతిబింబం అధిష్టానమైనటువంటి ప్రత్యేగాత్మ, అవిద్యా కార్యాలైనటువంటి దేహత్రయాలు, అవస్థాత్రయాలు, పంచకోశాలు, దేహత్రయము, అవస్థాత్రయము, పంచకోశాలు కలిపి త్వంపదానికి వాచ్యార్థం. దేహత్రయం అంటే స్థూల దేహము, సూక్ష్మదేహము, కారణదేహము. అవస్థాత్రయాలంటే స్థూల దేహానికి అవస్థ జాగ్రత్త, సూక్ష్మదేహానికి అవస్థ స్వప్నావస్థ, కారణదేహానికి అవస్థ సుషుప్తి అవస్థ. అవస్థాత్రయం అంటే మూడు అవస్థలు. పంచకోశములు అన్నారు. ఇది పంచకోశాలంటే ఐదు కోశములు అంటే తొడుగులు. ఇప్పుడు కండి తీసుకుంటే ఒక్కొక్క పొర తీస్తే తర్వాత అసలు పదార్థం బయటపడినట్లుగా పరమాత్మని కప్పి ఉన్నటువంటివి కోశాలు. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము అని ఐదు కోశాలు ఆత్మను కప్పి ఉన్నాయి. వీటన్నిటినీ మూడు దేహాల్ని దాటాలి, అవస్థల్ని దాటాలి, ఈ కోశాల్ని దాటాలి. అప్పుడు కానీ ఆ పరమాత్మ యొక్క లక్షణం కానీ పరమాత్మ దర్శనం కానీ అవ్వదు. గర్భగుడిలో స్వామిని చూడాలి అంటే 7, 6 ద్వారాలు దాటితే కానీ పరమాత్మ దర్శనం కాదు. బయట వాకిలి ద్వారం, తర్వాత ధ్వజస్తంభం, ఆ తర్వాత మరి వరండాలో ఉన్నటువంటి ద్వారం, ఆ తర్వాత ఇంకొక ద్వారం ఉంటుంది. ఆ తర్వాత ద్వారం దగ్గరికి వెళ్తే అప్పుడు స్వామి దర్శనం అవుతుంది.
అందుకే ఏడు కొండల మీద ఉన్నాడు స్వామి అంటారు. ఈ ఏడు కొండలు, ఆరు కొండలు ఏమిటి అంటే షట్చక్రాలు. వీటన్నిటినీ కింద ఉన్నటువంటి కుండలిని శక్తిని జాగృతం చేసి ఆ జాగృతమైనటువంటి కుండలిని శక్తి ఈ చక్రాలన్నిటినీ దాటుకుంటూ శిఖరాగ్రానికి వస్తే అప్పుడు మోక్ష స్థితి కలుగుతుంది. పరమాత్మ స్వరూపుడు అవుతాడు, పరమాత్మ దర్శనం అవుతుంది. ఈ జీవవాచకం అంటే అవిద్యా ప్రతిబింబం అధిష్టానం ప్రత్యేగాత్మ. అవిద్యా కార్యాలన్నీ, మరి ఇవన్నీ అవిద్యా కార్యాలే కదా. దేహత్రయాలు, అవస్థాత్రయాలు, పంచకోశాలు అన్నీ కలిపి నీవు అనే పదానికి, త్వం అనే పదానికి వాచ్యార్థం. అవిద్య తత్కార్యాలన్నీ మిథ్య అని నిరసిస్తే శేషించినటువంటి ఏదైతే మిగులుతుందో అదే ప్రత్యేగాత్మయే త్వం పద లక్ష్యార్థం. అసి అయితిని అని అర్థం ఉంది కదా, ఇక్కడ అయితిని అనేది అసలు లేదు. ఎందుకంటే ముందు కాకపోతే తర్వాత అయితిని అనే పదం చెప్పాలి. ముందు ఉన్నది పరమాత్మ స్వరూపమే, మధ్యలో ఉన్నది పరమాత్మ స్వరూపమే, చివరిలో ఉన్నది పరమాత్మ స్వరూపమే. ముందు ఉన్నది మహాకాశమే, ఘటం పెట్టిన తర్వాత ఉన్నది ఘటము కింద మహాకాశమే, ఘటం పోయిన తర్వాత ఉన్నది మహాకాశమే. మధ్యలో ఈ ఘటం అనే శరీరం వచ్చింది. ఈ శరీరమే నేననే దృష్టిలో అసలు ఆధారంగా వెళ్ళేటువంటి పరమాత్మని మర్చిపోతున్నాం. తెలుసుకోలేక ఈ కనపడేటువంటి ఈ స్థూల శరీరమే నేను అనే భావంలో ఉండి ఆ తర్వాత జ్ఞానము కలిగిన తర్వాత నేను బ్రహ్మనయ్యాను అని చెప్పటం కానీ, నువ్వు బ్రహ్మవయ్యావని గురువు చెప్పటం కానీ జరుగుతుంది. అంటే ముందు బ్రహ్మ కాదా, తర్వాత బ్రహ్మ కాదా, మధ్యలో బ్రహ్మ కాదా అంటే ఎప్పుడూ బ్రహ్మ పదార్థమే, బ్రహ్మమే. ఇక్కడ చైతన్యము లేకపోతే దేహం లేదు, చైతన్యం లేకపోతే ఇక్కడ నామరూపాలే ఉండవు. అయినా మరి నామరూపాలే నేననేటువంటి దృష్టిలో ఉన్న అప్పుడు మరి ఇవన్నీ కూడా శాశ్వతమనే దృష్టితో నేను నేను అని మేనును నేనుగా భావించిన అజ్ఞానం నుండి ఆత్మ నేనుగా భావించే జ్ఞానం దాకా వచ్చే వరకు మరి అజ్ఞానంలో ఉన్నట్లే. ఈ జ్ఞానము కలిగిన తర్వాత ఆత్మ అంతటా ఉంది, ముందు ఉంది, మధ్యలో ఉంది, చివరిలో ఉంది. మన భ్రమ భ్రాంతి వల్ల ఈ లేనివన్నీ ఉన్నవని అనుకుంటున్నాం. ఇవన్నీ అశాశ్వతమైన వాటిని తీసేస్తే ఉండేది పరబ్రహ్మం ఒక్కటే అని ఘటాకాశమే మహాకాశమైనట్లుగా జీవలక్ష్యార్థమైన జీవుడికి లక్ష్యార్థం ఏంటంటే ప్రత్యేగాత్మే, ఈశ్వర లక్ష్యార్థమైనటువంటి పరమాత్మని అర్థం. ఇక్కడ కూడా అయితిని అని చెప్పటము, అయితివి అని చెప్పటము, రెండవ వాక్యంలో అయితిని అని చెప్పారు, మూడవ వాక్యంలో అయితివి అన్నారు. ఇక్కడ ఏమిటి గ్రహించాలి అంటే అవ్వటం అనేది లేదు, నూతనంగా కొత్తగా బ్రహ్మ అయ్యింది లేదు అని గట్టిగా తెలుసుకోమని చెప్తున్నారు. ఇది ఇంతవరకు తత్వమసి మహావాక్యం మూడో వాక్యం యొక్క అర్థాన్ని మనం తెలుసుకున్నాం. ఇంతవరకు మంగళం చెప్పుకున్నాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.